ఇది గుర్తుపెట్టుకోండి, దేవుని హస్తకృతాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ నా హస్తకృతములు కావా? అందులో నేను ఎలా నివసిస్తాను అనుకుంటున్నావు? అదేగా చెప్తున్నది అని ప్రభు చెప్తున్నాడు.
అని ప్రభు
నెక్స్ట్, అని ప్రవక్త పలికిన లెక్కల ప్రకారము
అని ప్రవక్త పలికిన ప్రకారం సర్వోన్నతుడు హస్తకృతాలయములో
సర్వోన్నతుడు హస్తకృతాలయములలో అన్నప్పుడు ఎవరి హస్తకృతాలు పెట్టుకుంటావు ఇప్పుడు నువ్వు?
నివసింపడు.
సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు అన్నప్పుడు ఎవరి హస్తాన్ని పెట్టుతావు ఇప్పుడు నువ్వు? మానవుల హస్తాన్ని ఎట్లా పెట్టుకుంటావు? పైనుంచి సందర్భం చూస్తే నా హస్తకృతములు దేవుడు మాట్లాడుతుంటే అవునా కదా? అంటే అందుకోసమే ఆకాశంలో భూమి ఎవరి హస్తకృతాలు?
దేవుని.
అందులో నేను పట్టను, ఇది నా హస్తకృతాలు, అందులో నేను పట్టను. అదే కదా దేవుడు చెప్తున్నది, అవునా కదా? ఇప్పుడు మనకు రావాలి క్వశ్చన్, ఆయన హస్తకృతములో ఆయన పట్టడు అని అన్నప్పుడు మనం ఎవరి హస్తకృతం? మనం ఎవరి హస్తకృతం? మరి ఇది కూడా దేవుని హస్తకృతమే. అయితే ఇందులో కూడా దేవుడు ఎట్లా పడతాడు? ఇందులో కూడా దేవుడు ఎట్లా పడతాడు చెప్పండి? అంతే కదా, క్వశ్చన్ వేయాల్సిందే కదా. ఇప్పుడు దేవుడు నీలో ఉన్నాడా చెప్పు? సమాధానం నేను చెప్పనా? జీర్ణించుకోవటం కొంచెం కష్టం కావచ్చు, కానీ మనలో ఎవ్వరిలో దేవుడు లేడు. ఇంకో మాట చెప్పనా? యేసు ప్రభులో కూడా దేవుడు లేడు. ఇది పచ్చి నిజం. మరి జనరల్గా మాట్లాడతాం కదనయ్యా, దేవుడు నీలో ఉన్నాడు నాలో ఉన్నాడు అని అంటే ఆ మాట తప్ప అని అంటే తప్పేం కాదు, 100% రైట్. మనలో దేవుడు ఉన్నాడు అనేది ఎంత రైటో మనలో దేవుడు లేడు అనేది కూడా అంతే రైట్. బైబిల్లో ఉన్న మాటలన్నీ దేవుడివే అనేది ఎంత రైటో బైబిల్లో దేవుడు ఎక్కడా డైరెక్ట్గా మాట్లాడలేదు అనేది కూడా రైటే. అర్థమైందా మీకు? అర్థమైంది అనుకుంటాం కదా. 26 పుస్తకాల్లో అన్ని దేవుని మాటలే, కానీ ఏ ఒక్క మాట కూడా దేవుడు డైరెక్ట్గా, నిజమే కదా, నిజమే కదా. మరి అన్ని దేవుని మాటలే, కానీ ఎలా మాట్లాడారు అని అంటే పాత నిబంధన మొత్తం దేవదూతల ద్వారా ప్రవక్తలతో, కానీ దేవుడు డైరెక్ట్గా ప్రాసెస్లోకి వెళ్తే ఇది. కొత్త నిబంధన మొత్తం దేవుడు తన కుమారుని ద్వారా, కానీ డైరెక్ట్గా.
మనతో మాట్లాడు.
ఇది మనకు అర్థమైతే ఇప్పుడు దేవుడు మనలో ఎలా ఉంటాడు అనే విషయాన్ని మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇది చాలా, ఈ విషయం అర్థం ఈ త్రిత్వవాదులకు ఒక్కరికి అర్థం కాలేదు. ఇది అర్థమైతే సగం రోగం పోయినట్టే, వాళ్ళకు సగం రోగం పోయినట్టే.
ఇప్పుడు బైబిల్లో ఏ మాట దేవుడు డైరెక్ట్గా మాట్లాడలేదు అనే విషయం మనకు తెలుసు కాబట్టి పాత నిబంధనలో ఉన్న వచనాలను మనం అర్థం చేసుకోగలుగుతున్నాం, అవునా కదా? కానీ తెలియనటువంటి వాళ్ళు ఏమనుకుంటున్నారు? యాకోబుతో మాట్లాడే దేవుడు దేవుడు కదా, డైరెక్ట్ రాయబడి ఉంది. దేవుడే మాట్లాడాడు యాకోబుతో, ఫైట్ చేశాడు దేవుడితో, యాకోబుతో యుద్ధం చేశాడట దేవుడు, పోరాడి ఇంకా యాకోబే గెలిచాడట. దేవునితో పోట్లాడి యాకోబే గెలిచాడట. అర్థం కాకపోతే అట్లుంటది, అవునా కదా? చాలా మంది ఏమైనా క్వశ్చన్ వేస్తుంటారు, మరి ఆదాముతో సల్లపూట చల్లగా మాట్లాడేది ఎవరు? దేవుడే మాట్లాడిండు. ఎవరు మాట్లాడిండు చెప్పంటారు, మళ్ళీ క్వశ్చన్ వేస్తుంటారు, అంతేనా కదా? మాట్లాడింది దేవుడే కానీ డైరెక్ట్ కాదయ్యా. యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చి చెప్పారు, ఏ కాలమందైనను మీరు ఆయన స్వరము కానీ స్వరూపము కానీ చూడలేదు, వినలేదు అని. దాన్ని బట్టి అలాగే మరి కొన్ని వచనాలు ధర్మశాస్త్ర మొత్తంలో, పాత నిబంధన మొత్తంలో దేవుడు దేవదూత ద్వారానే మాట్లాడాడు తప్ప డైరెక్ట్గా ఎక్కడ మాట్లాడలేదు అని అన్నప్పుడు అక్కడ కూడా డైరెక్ట్ స్పీచ్లో ఆ ఆదాముతో కానివ్వచ్చు, మిగతా భక్తులతో కూడా మాట్లాడిన సందర్భాలన్నీ కూడా డైరెక్ట్ స్పీచ్లో దూతలు మాట్లాడతారు. పొదలో కూడా మోషే గారితో మాట్లాడింది ఎవరు? చాలా మంది ఏమంటారు అంటే అంటారు, యెహోవా చూచెను, యెహోవా మాట్లాడెను అని చెప్పేసి డైరెక్ట్ గా రాయబడుతుంటది కదా.